Hi hello friends, welcome to Anjani world. ఇక్కడ ఆఫీస్లో సాగర్ ఆదిత్య చెప్పినట్లు ఆ రెండు నెంబర్ల మూమెంట్స్ని అబ్జర్వ్ చేస్తూ ఏమైనా చేంజెస్ ఉంటే ఏవీ సార్కి కాల్ చేసి చెప్పాలని నిర్ణయించుకున్నాడు సాగర్. కార్ని విజయ్ డ్రైవ్ చేస్తూ ఉండగా ఆదిత్య తన ఫోన్లో ఆ లొకేషన్ని చూసి, ఇప్పటిదాకా నా కంపెనీ చుట్టే ఉంటూ నా మూమెంట్స్ని ఇంత దగ్గరగా ఉండి అబ్జర్వ్ చేస్తున్నారని నాకెలా తెలియకుండా పోయింది అని ఆలోచనలో పడ్డాడు ఆదిత్య. ఆదిత్య అనుకున్నట్లే 20 నిమిషాలకి ఆ లొకేషన్కి చేరుకున్నారు ఆదిత్య, విజయ్ ఇద్దరు. విజయ్ తన ఫోన్ని సైలెంట్లో ఉండడంతో ఆ మొబైల్ని కార్లోనే మర్చిపోయాడు. విజయ్కి సాగర్ ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా విజయ్ ఫోన్ని లిఫ్ట్ చేయకపోయేసరికి ఇక తప్పని పరిస్థితులలో ఆదిత్యకి ఫోన్ చేశాడు సాగర్. సాగర్ నుంచి ఫోన్ రావడంతో ఒక్క రింగుకే ఆదిత్య ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు సాగర్ అని అంటాడు. ఏవి సార్, ఋషి సార్ నెంబర్, మనం ట్రేస్ చేస్తున్న మరో నెంబర్ ఇప్పుడు మీరున్న లొకేషన్లోనే పక్క పక్కనే ఉన్నాయి సార్ అని చెప్పి, ఎందుకన్నా మంచిది, మీరిద్దరూ కొంచెం జాగ్రత్తగా ఉండండి సార్ అని సాగర్ చెప్పాడు. ఆ లొకేషన్లో ఎటువంటి బిల్డింగ్స్ కానీ ఇల్లులు కానీ కనిపించలేదు ఆదిత్యకి విజయ్కి. ఆ లొకేషన్ మొత్తం దట్టమైన పొదలతో ఒక అడవిలాగా కనిపించడంతో ఆదిత్య సాగర్కి కాల్ చేశాడు. సాగర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెయ్యగానే, సాగర్, నా నెంబర్ నుంచి వాడి నెంబర్ ఎంత దూరంలో ఉందో ఒకసారి చూసి చెప్పవా అని అంటాడు ఆదిత్య. సార్, మీరున్న లొకేషన్ నుంచి కరెక్ట్గా 100 అడుగులలో ఆ నెంబర్లు కనిపిస్తున్నాయి సార్, అది కూడా ఈస్ట్ డైరెక్షన్లో కనిపిస్తున్నాయి సార్ అని చెప్పాడు సాగర్. ఆదిత్య, విజయ్ సాగర్ చెప్పిన డైరెక్షన్లో ముందుకు కదిలారు. కానీ ఎటు చూసినా దట్టమైన పొదలు. ఆ పొదలలో వాడు ఎక్కడ ఉన్నాడో అని ఆలోచిస్తూ ముందుకు కదులుతారు ఆదిత్య, విజయ్లు. అలా కొద్ది దూరం ముందుకు వెళ్ళగా చెట్ల మధ్యలోనే ఒక చిన్న పెంకుటిల్లు కనిపించింది. పెంకుటిల్లు కూడా మొత్తం చెట్లతో కప్పబడి ఉంది. పట్టపగలు, టైం మధ్యాహ్నం 3 కావస్తున్నది. ఆ దట్టమైన పొదల మధ్యలో అక్కడ ఒక పెంకుటిల్లు ఉందని ఎవ్వరికీ కనిపించట్లేదు. ఆదిత్య, విజయ్ పెంకుటింటి దగ్గరికి వచ్చి నిలబడతారు.
అప్పుడే ఆదిత్య ఫోన్కి సాగర్ కాల్ చేస్తాడు. ఆదిత్య ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు సాగర్ అని అంటాడు. సార్, వాడి నెంబర్కి మీ నెంబర్కి కరెక్ట్గా 10 అడుగుల దూరం మాత్రమే ఉంది సార్. సరే నేను చూసుకుంటాను అని ఆదిత్య ఫోన్ కట్ చేస్తాడు. ఆదిత్య విజయ్ వైపు చూస్తూ టార్గెట్ ఇక్కడే ఉందని సైగ చేసి చెప్పాడు. ఆదిత్య విజయ్ ఇద్దరు మొహానికి మాస్కులు వేసుకున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న గన్స్ని చేతుల్లోకి తీసుకుని ఆదిత్య విజయ్తో, నువ్వు అటు నుంచి లోపలికి వెళ్ళు, నేను ఇటు నుంచి లోపలికి వెళ్తాను అని చెప్పాడు. అలాగేనని విజయ్ ఇంటి వెనుక వైపుకు వెళ్తాడు. ఆదిత్య ఆ పెంకుటింటి గోడకి ఒక కిటికీ ఉండగా ఆ కిటికీలో నుంచి లోపలికి చూస్తాడు. మొత్తం చీకటిగా ఉండడం వల్ల ఆదిత్యకి ఏమీ గాని కనిపించలేదు. ఆదిత్య చిన్నగా తన మొబైల్ని తీసుకుని లైట్ ఆన్ చేసి లోపలికి చూస్తాడు. లోపల అంతా చీకటిగా ఉంది. కానీ ఒక మూలగా చిన్నగా మూలుగుతున్న సౌండ్ వినపడుతుంది. ఏంటి ఆ సౌండ్ అని ఆదిత్య ఆ మూలకి లైట్ వేసి చూస్తాడు. అంతే, ఆదిత్య గబుక్కున తన కళ్ళను మూసుకొని పక్కకి తిరిగి లైట్ ఆఫ్ చేశాడు. ఆ గదిలో ముగ్గురు ఆడవాళ్ళని పూర్తి నగ్నంగా నిల్చోబెట్టి వాళ్ళ చేతులను తాళ్ల సహాయంతో పైన దూలానికి కట్టివేశారు. ఆ ముగ్గురు ఆడవాళ్లు స్పృహలో లేరు. ఆదిత్య ఇక ఆ రూమ్ వైపు తిరిగి చూడకుండా ఇంకా ఆ పెంకుటింటికి మరో 2 రూములు ఉన్నాయని తెలిసి రెండో రూమ్ కిటికీ వైపుకి కదిలాడు ఆదిత్య. రెండో రూంలో 10 మంది మగవాళ్లు తాగి మత్తులో అర్ధనగ్నంగా పడి ఉన్నారు. ఆ దృశ్యాన్ని చూసిన ఆదిత్యకి చాలా రోత అనిపించింది. మూడో రూమ్ వైపుకి కదిలాడు ఆదిత్య. మళ్ళీ సాగర్ నుంచి ఫోన్ కాల్ రాగా ఆదిత్య ఫోన్ని లిఫ్ట్ చేసి చెప్పు సాగర్ అని అన్నాడు. సార్ సార్ ఇప్పుడే ఒక నిమిషం కిందటే ఆ నెంబర్ మీ నెంబర్ పక్కనే ఉన్నట్లు ఉంది సార్. వెంటనే ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ అయిపోయింది సార్ అని సాగర్ చెప్పాడు. ఆదిత్య ఒక నిమిషం తాను ఉన్న ప్లేస్లో నిలబడి పక్కకి చూశాడు. అది మూడో రూమ్. ఆ మూడో రూంలో ఎవ్వరూ లేకపోవడంతో ఆదిత్య సాగర్తో, చూడు సాగర్, రిషివర్ధన్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లోనే ఉందా అని సాగర్ని అడుగుతాడు. అవును సార్, రిషివర్ధన్ నెంబర్ కూడా స్విచ్ ఆఫ్లోనే ఉంది సార్ అని చెప్పాడు సాగర్. రిషివర్ధన్ నెంబర్ ఎప్పుడు ఆన్ అవుతుందో అప్పుడే నాకు ఫోన్ చేసి చెప్పు. ఇంకో నెంబర్ ఎప్పుడు ఆన్ అయినా ఇద్దరి నెంబర్లను ట్రేస్ చేసి వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళ మూమెంట్స్ని అబ్జర్వ్ చేసి నాకు ఫోన్ చేసి చెప్పు అని ఆదిత్య అంటాడు. అలాగే సార్ అని సాగర్ చెప్పగానే ఆదిత్య ఫోన్ కట్ చేసి చుట్టూ సీసీ కెమెరాలు ఏమన్నా ఉన్నాయా అని గమనించి ముందుకు కదిలాడు ఆదిత్య. ఆ పెంకుటింటి వెనుక భాగానికి చేరుకునేసరికి 6 మంది రౌడీలు విజయ్ని చుట్టుముట్టారు. ఆదిత్య ఆ రౌడీల మీదకి విరుచుకుపడతాడు. ఆదిత్య కొట్టే దెబ్బలకి ఒక్కొక్కరు నేల కొరుగుతారు. విజయ్ ఆదిత్య వైపు చూసి ఏమైనా క్లూ దొరికిందా బావా అని అడుగుతాడు. వాడు ఇక్కడే ఉన్నాడా అని అడుగుతాడు విజయ్. ఆదిత్య ఒక నిమిషం ఆగు అని చెప్పి 6 మంది రౌడీల జోబీలలో ఉన్న ఫోన్లను తీసి చూశాడు. ఆ 6 మంది రౌడీల ఫోన్లు ఆన్లోనే ఉన్నాయి. ఆదిత్య ఆ ఫోన్లను విజయ్ చేతికి ఇచ్చి జాగ్రత్తగా ఉంచు అని చెప్పాడు. 6 మంది రౌడీలలో ఒక చెట్టు కట్టేసి మూడో రూంలోకి వెళ్తాడు ఆదిత్య. ఆదిత్య వెనుకే విజయ్ కూడా వెళ్తాడు. మూడవ గదిలో ఎవ్వరూ లేరు. విజయ్ రెండో గది వైపు వెళ్ళగా రెండో గదిలో ఉన్న 10 మంది రౌడీల పరిస్థితిని చూసి విజయ్కి కూడా చాలా అసహ్యం వేసి తల తిప్పుకుని మూడో గదిలోకి వచ్చేస్తాడు. ఆదిత్య విజయ్ని చూసి నువ్వు కూడా చూసావా అని అడుగుతాడు. ఆ వెధవలు అర్ధనగ్నంగా అలా మత్తులో పడి ఉన్నారేంట్రా బాబు, నువ్వైనా చెప్పొచ్చు కదరా, ఆ చండాలాన్ని చూడకుండా ఉండేవాణ్ణి అని అంటాడు విజయ్. సరేలే, అసలు విషయం చెప్తే నువ్వు వాళ్ళని ఇక్కడే చంపేస్తావు అని అంటాడు ఆదిత్య. అంటే అని అడిగాడు విజయ్. ఆదిత్య పెంకుటింటి మొదటి గదిలో తాను చూసిన దృశ్యాన్ని విజయ్కి చెప్పాడు. విజయ్ కోపంతో రగిలిపోయాడు. విజయ్ని చూసిన Aditya, control yourself Vijay, ఇలా ప్రతిదానికి ఆవేశపడడం మంచిది కాదురా అని అంటాడు ఆదిత్య. బావా, ఇది ఆవేశం కాదు బావా, బాధ, బాధతో వచ్చిన కోపం బావా అని అంటాడు విజయ్. నాకు తెలుసు విజయ్, నీ మనసులో ఎంత బాధ ఉందో, కానీ ఇప్పుడు ఆవేశపడడం మంచిది కాదు. ముందు మన హాస్పిటల్ హెడ్ డాక్టర్ రాంప్రసాద్కి ఫోన్ చేసి వెంటనే 2 అంబులెన్స్ని, 2 లేడీ డాక్టర్లను కూడా పంపించమని చెప్పు అని అంటాడు ఆదిత్య.
ఆ రౌడీ వెధవలకు ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో డాక్టర్ రాంప్రసాద్ గారికి బాగా తెలుసు అని అంటాడు ఆదిత్య. అవును బావా, వీళ్ళకి ఆ ప్రైవేట్ పార్ట్ని కట్ చేసి వీళ్ళని బ్రతికుండగానే చచ్చిన శవాల్లాగా చెయ్యాలి అని కోపంగా అంటాడు విజయ్. అలానే ఆ ముగ్గురు ఆడవాళ్లకి మంచి ట్రీట్మెంట్ ఇవ్వమని డాక్టర్ రాంప్రసాద్కి అలానే డాక్టర్ పవిత్ర గారికి కూడా చెప్పు. ఎటుపోయి అది మన హాస్పిటలే కాబట్టి ఈ విషయాలు ఏవి బయటికి రావు అని అంటాడు ఆదిత్య. మన కంపెనీ ఏరియా ఎస్ఐ గోపీనాథ్కి ఫోన్ చేసి ఇక్కడ జరిగిందంతా చెప్పు. ఆయనైతే ఇక్కడ విషయాలు ఏవి బయటికి రాకుండా హ్యాండిల్ చేయగలుగుతాడు అని ఆదిత్య అంటాడు. అప్పుడే సాగర్ నుంచి ఆదిత్యకి ఫోన్ వస్తుంది. ఆదిత్య వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు సాగర్ అని అంటాడు. సార్, ఋషివర్ధన్ ఫోన్, ఆ రెండో వాడి ఫోన్ ఆన్ అయినాయి సార్. ఇప్పుడు వాళ్ళిద్దరూ లొకేషన్ భవానీ థియేటర్ దగ్గర ఉంది సార్ అని చెప్పాడు సాగర్. భవానీ థియేటర్ అంటే మెయిన్ బజారే కదా, అది ఇక్కడి నుంచి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉంది కదా అని ఆదిత్య అంటాడు. అవును సార్, మీరు చెప్పింది కరెక్టే. వాళ్ళ ఫోన్లు ఇప్పుడు మన ఊరి మెయిన్ బజార్ భవానీ థియేటర్ దగ్గర సిగ్నల్స్ కనిపిస్తున్నట్లు చూపిస్తున్నాయి. నాకు అదే డౌట్ సార్, మీరు ఉన్న లొకేషన్ నుంచి భవానీ థియేటర్ దగ్గరికి ఎంత స్పీడ్గా వచ్చినా మినిమం 1 అవర్ టైం పడుతుంది సార్. కానీ 20 నిమిషాలలో వాళ్ళు ఫోన్ లొకేషన్ భవానీ థియేటర్ దగ్గర చూపిస్తోంది. అది నాకు కూడా అర్థం కావట్లేదు సార్ అని సాగర్ అంటాడు. అదేదో నేను ఆలోచిస్తాను, కానీ నువ్వు మాత్రం ఆ రెండు నెంబర్లని బాగా అబ్జర్వ్ చేస్తూ వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్తున్నారు అన్నది అప్ టు డేట్ నాకు కావాలి అని ఆదిత్య చెప్పి ఫోన్ కట్ చేశాడు. విజయ్ ఆదిత్య ఫోన్లో నుంచి డాక్టర్ రాంప్రసాద్ గారికి అలానే ఆ ఏరియా ఎస్ఐ గోపీనాథ్కి విషయం చెప్పాడు. అరగంట కల్లా 2 అంబులెన్స్లలో ఇద్దరు డాక్టర్లతో పాటు ఒక చిన్న సైజు ట్రక్ కూడా వచ్చింది. ఆ లేడీ డాక్టర్లు ఆ ముగ్గురు ఆడవాళ్లను పరీక్షించి 4 రోజుల నుంచి వాళ్ళని చిత్రహింసలు పెట్టారని, చాలా రక్తం పోయిందని, వాళ్ళ పరిస్థితి చాలా సీరియస్గా ఉందని ఆదిత్యకి విజయ్కి చెప్పి వాళ్ళని అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. ఆ ట్రక్లో ఆ రౌడీలను వేసి అదే హాస్పిటల్కి తరలించారు. అంతా అయిపోయిన తర్వాత పోలీసులు అక్కడికి చేరుకున్నారు.
ఎస్ఐ గోపీనాథ్ వచ్చి, సార్ ఏం జరిగింది ఇక్కడ అని ఆదిత్యను అడుగుతాడు. ఆ ముగ్గురు ఆడవాళ్ళ పరిస్థితిని, ఈ 10 మంది రౌడీలు వాళ్ళని సెక్సువల్గా హరాస్ చేసిన విషయం గురించి చెప్పి, ఈ విషయాలు ఏవి బయటికి రాకూడదని కూడా ఆదిత్య ఎస్ఐ గోపీనాథ్కి చెప్పాడు. అలాగే సార్, నేను చూసుకుంటాను అని ఎస్ఐ గోపీనాథ్ చెప్పాడు. ఆదిత్య ఆ మూడో రూమ్ని బాగా పరిశీలించాడు. తనకి ఎటువంటి క్లూ దొరకకపోవడంతో చిరాకుగా అనిపించి బయటకి వస్తాడు ఆదిత్య. ఏమీ తోచక ఒక 2 నిమిషాలు అటూ ఇటూ తిరుగుతున్నాడు ఆదిత్య. అలా తిరుగుతూ ఉండగా ఒక నిమిషం ఆదిత్య ఆగి బయట నుంచి ఆ మూడో రూమ్ని బాగా పరిశీలించాడు ఆదిత్య. 2 రూముల కంటే మూడో రూమ్ లోపల వెడల్పు చాలా తక్కువగా ఉంది. బయట మాత్రం మిగిలిన 2 రూమ్లతో సమానంగా మూడో రూమ్ వెడల్పు ఉంది. వెంటనే ఆదిత్య మళ్ళీ మూడో రూంలోకి వెళ్ళి అణువణువు బాగా పరిశీలించాడు. అందరినీ పంపించి విజయ్ కూడా ఆదిత్యను వెతుక్కుంటూ మూడో రూంలోకి వస్తాడు. ఆదిత్య విజయ్కి కూడా ఏదైనా బటన్ కానీ తలుపు కానీ ఇక్కడ ఉందేమో పరిశీలించమని విజయ్కి చెప్పాడు. అలా ఇద్దరూ వెతుకుతుండగా గోడకి ఒక మూల చిన్న బటన్, అది కూడా కనిపించి కనిపించనట్లు ఉంది. అది గమనించిన ఆదిత్య ఆ గోడ దగ్గరికి వెళ్ళి ఆ బటన్ని ప్రెస్ చేస్తాడు. ఆ బటన్ని ప్రెస్ చేయగానే ఆ గోడ ఓపెన్ కావడంతో ఆ గోడకి ఆనుకుని కిందకి వెళ్ళటానికి మెట్లు కనిపించాయి ఆదిత్యకి విజయ్కి. ఆదిత్య విజయ్ ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఆదిత్య విజయ్ ఇద్దరు కూడా ఆ మెట్ల ద్వారా కిందికి వెళ్తారు. అది చూడటానికి భూమిలోకి ఒక స్వరంగంలా ఉంది. దాదాపు 50 స్టెప్స్ దాకా భూమి లోపలికి ఉన్నాయి. విజయ్ ఆదిత్య స్టెప్స్ దిగుతూ ఉండగానే వాళ్ళు వచ్చిన డోర్ క్లోజ్ అయ్యింది. ఒక్కసారిగా మొత్తం చీకటిగా మారింది. ఆదిత్య తన దగ్గర ఉన్న ఫోన్ని ఆన్ చేసి అందులో ఉండే టార్చ్ని ఆన్ చేశాడు. అంత లోపలికి సిగ్నల్స్ రావు కాబట్టి ఈ స్వరంగంలోకి ఎవరు వచ్చినా వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని ఆదిత్య విజయ్కి అర్థమయ్యింది. అక్కడ లిఫ్ట్ లాగా ఒక డోర్ ఉంది. ఆదిత్య ఆ డోర్ బటన్ని ప్రెస్ చేశాడు. డోరు ఓపెన్ అయింది. ఆదిత్య విజయ్ ఇద్దరు మొహానికి మాస్కులు ధరించారు.
ఆదిత్య బయట నుంచే లిఫ్ట్ లోపల సీసీ కెమెరాలు ఏమన్నా ఉన్నాయా అని పరిశీలించి చూశాడు. సీసీ కెమెరాలు లేకపోవడంతో లిఫ్ట్లోనే ఆక్సిజన్ సిలిండర్ కూడా ఉండడంతో ఆదిత్య, విజయ్ ఇద్దరు ఎంతో ధైర్యంగా ఆ లిఫ్ట్లోకి అడుగుపెట్టారు. ఆ లిఫ్ట్లోనే కొన్ని బటన్స్ ఉన్నాయి. Start, middle, end. Aditya end బటన్ని ప్రెస్ చేశాడు. ఆటోమేటిక్గా లిఫ్ట్ డోర్లు క్లోజ్ అయినాయి. చాలా వేగంగా లిఫ్ట్ కదులుతూ ఉంది. వేగంగా లిఫ్ట్ కదులుతూ ఉంటే ఆ వేగానికి విజయ్కి కళ్ళు తిరిగి కడుపులో తిప్పినట్లు అనిపించింది. ఒక 20 నిమిషాల కల్లా లిఫ్ట్ డోర్లు ఓపెన్ అయ్యింది. విజయ్కి కడుపులో తిప్పి వామిటింగ్ సెన్సేషన్గా ఉండడంతో ముందుగా విజయ్ బయటికి వచ్చాడు. అక్కడ ఉన్న రౌడీలు ఐదుగురు విజయ్ మీద కత్తులతో అటాక్ చెయ్యబోయారు. వెంటనే ఆదిత్య వెనకాలే ఉండడంతో విజయ్ని వెనక్కి లాగి ఆదిత్య ముందుకు వెళ్ళగా రౌడీ చేతిలోని కత్తి ఆదిత్య ఛాతి మీద నుంచి భుజం దాకా గీరుకుపోయింది. అయినా ఆదిత్య ఆ గాయాన్ని లెక్క చేయకుండా ఆ రౌడీ చేతిలోని కత్తిని కింద పడవేసి ఆ రౌడీని బాగా కొడతాడు. మిగిలిన రౌడీలు ఆదిత్య మీదికి రాబోగా విజయ్ ఆ నలుగురు రౌడీల మీదకి దూకి ఆ నలుగురిని చితక బాదుతాడు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.